ఇంతకీ కావలిలో కావ్య కృష్ణారెడ్డి పరిస్థితి ఏంటి? ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవు అని లోకేష్ వార్నింగ్ ఇచ్చింది ఎవరికి? కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికేనా? నిజంగా మాలేపాటి కుటుంబానికి మాటిచ్చినట్లు లోకేష్ కావ్య కృష్ణారెడ్డిపై చర్యలు తీసుకుంటాడా? అయినా శిక్షించేంతగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేసిన తప్పేంటి? 100 కోట్లు ఖర్చు పెట్టి కావలిలో వైసీపీని మట్టుపెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన కావ్య కృష్ణారెడ్డికి పంతం ఉంది అంటే మరున్నదా? ఎవరికి ఎంత పంచాడో మనకు తెలీదా? ఇక్కడ ఎవరి లెక్కలు వారివే. 40 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీకి సర్వీస్ చేసి చిన్న చిన్న విషయాలు కూడా భంగపడి అవమానాలకు గురైన మాలేపాటి సుబ్బానాయుడు వర్గీయులు కావలిలో తమ ఆత్మగౌరవానికి తగిన స్థానం కోరుకోవడంలో తప్పే లేదు. ఇకపోతే తన అన్న బీదా మస్తాన్రావు ఒకసారి కావలిలో ఎమ్మెల్యే, అల్లూరు మండలంపై ఓ రేంజ్ లో పట్టు, రెండుసార్లు ఎమ్మెల్సీ, నారావారి కుటుంబంతో అపారమైన స్నేహం. కావలి నియోజకవర్గంలో తన పట్టు సడలకూడదు అని తన మాట వినాలని తపన పడ్డంలో బీదా రవిచంద్రది కూడా తప్పులేదు. అందుకే గ్రూప్ పాలిటిక్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ కావలి అంటారు. పద్మ వ్యూహాన్ని తలపించే కావలి రాజకీయాల్లోకి మొదటిసారి అడుగుపెట్టిన కావ్య కృష్ణారెడ్డి ఖచ్చితంగా బీదా రవిచంద్ర, మాలేపాటి సుబ్బానాయుడుపై ఎన్నో ఆశలు పెట్టుకునే రంగంలోకి దిగుంటాడు. ఇక కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పార్టీ మారి తెలుగుదేశంలోకి వస్తాడని చివరి వరకు ప్రచారం. తనకంటూ కావలి నియోజకవర్గంపై ఒక ప్రత్యేకమైన పట్టున్న ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి సహాయం చేస్తాడా అని ఎక్కడో చిన్న అనుమానం. మాగుంటోళ్లు తనకు అండదండలు అందిస్తారా అన్న ప్రశ్నలతో ఎటువంటి మానసిక పరిస్థితుల్లో 2024 ఎన్నికల బరిలోకి కావ్య కృష్ణారెడ్డి దిగుంటాడు. 151 స్థానాలు గెలుచుకుని ఉన్న బలమైన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొంటున్న ఆ ఎలక్షన్స్ లో ఎలాగైనా విజయం సాధించాలి అన్న పరిస్థితుల్లో తొలుత 50 కోట్లు అంచనా ఉంది. గెలుపు కోసం దాదాపు 100 కోట్లు ఖర్చు దాటిపోయినా లెక్క చేయకుండా కావ్య కృష్ణారెడ్డి ముందుకెళ్తున్న పరిస్థితుల్లో ఎవరికైనా ఆ మాత్రం ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అంత ఖర్చు ఆ ఎలక్షన్కి ఎందుకయిందో కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఆత్మ పరిశీలన చేసుకుని ఆలోచించుకోవాలి. అసలు విషయానికి వస్తే ఇక్కడ మాలేపాటి సుబ్బానాయుడికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మధ్యలో ఉన్న విభేదాలు అధిష్టానానికి తెలీదా? ఆ విషయం ఇప్పటిదాకా దృష్టిలో లేదా? తమ ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి పుట్టెడు కష్టంలో ఉన్న మాలేపాటి కుటుంబీకుల కష్టానికి కరిగిపోయి ఒకింత లోకేష్ కఠినంగా మాట్లాడుంటే మాట్లాడుండొచ్చు కూడా. ఆ భరోసా కల్పించడం నాయకుడి లక్షణం. ఈ విషయం నారా లోకేష్ ప్రజల మన్ననలు పొందడంలో 100కి 100 మార్కులు కొట్టేశాడు. 40 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీకి సేవ చేసిన నాయకుడి మృతి పట్ల ఆ మాత్రం స్పందించకుంటే యువ నాయకుడు ఎలా అవుతాడు? ఎప్పట్నుంచో మాలేపాటి కావ్యాల మధ్య నడుస్తున్న రచ్చ ఊరంతా తెలుసు. అయితే ఇక్కడ కావ్య కృష్ణారెడ్డిది కూడా తప్పులేదనే చెప్పలేం. ఎందుకంటే దగదర్తి మండలంలో తమ పట్టు కోసం ఆ మాత్రం ప్రయత్నించడంలో మాలేపాటి వర్గీయులు తప్పు లేదనుకుంటా.
నాయకుడిగా అందరినీ కలుపుకొని ముందుకు పోవాల్సిన బాధ్యత నియోజకవర్గం పెద్ద మీద ఉంటుంది. ఈ విషయంలో కావ్య కృష్ణారెడ్డి సొంత నిర్ణయం తీసుకున్నాడో లేక పక్కనున్న భజన పరుల తప్పుడు సలహాలు విని చేశాడో తెలీదు గాని మాలేపాటి విషయంలో జరిగింది మాత్రం 100కి 100% తప్పే. రాజకీయాల్లో వర్గ విభేదాలు, కక్ష సాధింపులు సాధారణమైన విషయమే అయితే అవి ఎంతవరకు అన్న విషయం నాయకుడు అనేవాడికి స్పష్టంగా తెలుసుండాలి. వాటిపై అవగాహన లేకుండా పక్కన వంది మాగదులు, భజన బృందాల చెప్పుడు మాటల్ని చెవిలోకి ఎక్కించుకుంటే ఒక్కోసారి అనర్థాలు ఇంత తీవ్రంగానే ఉంటాయి. గోటితో పోయే విషయం గొడ్డలి దాకా రావడం అంటే ఇదేనేమో. ప్రతి నియోజకవర్గంలో నాయకుల మధ్య ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. కూర్చోబెట్టి పెద్ద మనిషి తరహాలో పంచాయతీ చేసుంటే సద్దుమణిగిపోయే ఈ చిన్న సమస్య మాలేపాటి మృతితో అగ్ని గుండంలాగా తయారైంది. ఇప్పుడు ఈ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత అధిష్టానానిదే కదా. ఇదే విషయం మళ్లీ మళ్లీ చెప్తున్నా. మాలేపాటి కావ్య కృష్ణారెడ్డిల మధ్య తలెత్తిన విభేదాలను ఆదిలోనే తుంచేసుంటే పార్టీకి ఇంత పెద్ద తలనొప్పి వచ్చేది కాదేమో. ఈ విషయంలో బీదా రవిచంద్ర ఎందుకు పెద్దన్నయ్య పాత్ర తీసుకోలేదో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ కావ్య తప్పు ఎంతుందో ఖచ్చితంగా బీద పాత్ర కూడా అంతే ఉందని ఒప్పుకోవాలి. కావ్య కృష్ణారెడ్డి మాలేపాటి సుబ్బా నాయుడుల మధ్య దౌత్యానికి ప్రయత్నించి ఒకవేళ వారు మాట వినని పరిస్థితిలో ఈ సమస్యను అప్పుడే లోకేష్ ముందు పెట్టుంటే బుజ్జగించి చెప్పి ఉండేవాడో లేక మందలించి దారికి తెచ్చేవాడు. సమస్య అయితే ఖచ్చితంగా పరిష్కరించేవాడు. ఈ విషయాన్ని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర కాదనగలరా? ఇప్పటికైనా రావణ కాష్టంలో రగిలిపోతున్న కావలి తెలుగుదేశం పార్టీ సమస్యను పరిష్కరించాలంటే మాత్రం గ్రూపు తగాదాలను కూకటి వేలతో పెకలించేయాలి. రంగులు మారుస్తున్న ఊసరవెల్లుల నాటకాలను అరికట్టాలి. కావలిలో తెలుగుదేశం పార్టీ జెండా 10 కాలాల పాటు రెపరెపలాడాలంటే అధినేత జోక్యం చేసుకుని పాడైపోయిన తెలుగుదేశం పార్టీ నాయకుల బుర్రలను రిపేర్లు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏ గ్రూప్ అయినా సరే కార్యకర్తలు ఒక్కటే గుర్తుంచుకోవాలి. అనవసరమైన ప్రచారాలు, వదంతులను నమ్మొద్దు. అల్టిమేట్గా కావలి నియోజకవర్గానికి బాస్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆస్థాన సలహాదారుడు ఎమ్మెల్సీ బీదా రవిచంద్రనే. ఇక సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబానికి నియోజకవర్గంలో అత్యధిక ప్రాధాన్యతనివ్వాల్సిందే. ఆ బాధ్యత నారా లోకేష్ ఎలాగో తీసుకున్నారు కాబట్టి మీలో మీ కుమ్ములాటలు ఆపండి. మీరు సమిష్టిగా బలపడుతున్న వైసీపీని ఎదుర్కొనే పనిలో ఉండండి. స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. పసుపు సైనికులారా, తస్మాత్ జాగ్రత్త. This is Vinod Kumar Gadiraju, Voice 5 editorial head, signing off.